ఇండియాలో డ్రగ్స్ గురించి ఎప్పుడు టాపిక్ వచ్చినా మనం తప్పకుండా వినే ఒకే ఒక పేరు NDPS Act. 1985లో వచ్చిన ఈ చట్టం చాలా పవర్ఫుల్. సరే, ఇంతకీ ఈ చట్టమేంటి, దాని వెనకున్న కథేంటి, మన సమాజంపై దీని ప్రభావం ఎలా ఉంది, అన్ని విషయాల్ని ఇప్పుడు విడమరిచి చూద్దాం. ఈ యాక్ట్ చాలా పెద్దది, కాంప్లెక్స్గా అనిపించొచ్చు, కానీ కంగారు పడాల్సిన పనిలేదు. దీన్ని మనం ఒక 5 ముఖ్యమైన భాగాలుగా విడగొట్టుకుని సింపుల్గా అర్థం చేసుకుందాం. ఫస్ట్, ఈ చట్టం అసలు ఎందుకు తేవపడింది, డ్రగ్స్ని చట్టం ఎలా డిఫైన్ చేస్తుంది, తర్వాత నిషేధాలు, శిక్షలు ఎలా ఉంటాయో, ఇలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాం. ఓకే, మొదటి పాయింట్. ఇంత స్ట్రిక్ట్ చట్టం 1985లో సడన్గా ఎందుకు తీసుకురావాల్సొచ్చింది? దానికి ముందు పరిస్థితులు ఎలా ఉండేవి? ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నది చూసారా? ఇది జస్ట్ ఒక పాత డాక్యుమెంట్ కాదు. ఆ టైంలో పరిస్థితికి ఇదొక అద్దం అన్నమాట. అప్పట్లో ఉన్న చట్టాలు, అంటే ఈ ఓపియం యాక్ట్ లాంటివి, పూర్తిగా పాతబడిపోయాయి. వాటిని డ్రగ్ మాఫియా అస్సలు లెక్క చేయట్లేదు. సమస్య చెయ్యి దాటిపోతోంది. అందుకే దీన్ని ఆపడానికి ఒక కొత్త, చాలా బలమైన ఆయుధం కావాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఆ ఆయుధమే ఈ NDPS Act. అసలు పాత చట్టాల్లో ప్రాబ్లమేంటంటే చాలా లూప్ హోల్స్ ఉండేవి. శిక్షలు చాలా సింపుల్గా, నామమాత్రంగా ఉండేవి. దాంతో డ్రగ్స్ అమ్మేవాళ్లకు అస్సలు భయముండేది కాదు. ఇక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీల చేతులు కట్టేసినట్టుండేది వాళ్లకి సరియైన పవర్స్ లేక. వీటన్నిటికీ ఒక చెక్ పెట్టడానికే ఈ NDPS చట్టాన్ని తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు సెక్షన్ 2, డ్రగ్స్ నిర్వచనం. లాలో వాడే ప్రతి పదానికి చాలా పవరుంటుంది. ఈ డెఫినేషన్స్ని సరిగ్గా అర్థం చేసుకుంటేనే ఈ చట్టం ఎంత పవర్ఫుల్ అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సరే, చట్టం భాషలో డ్రగ్స్ అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్, గంజాయి. మనం గంజాయి అనగానే ఆకులు అనుకుంటాం కదా, కాని చట్టం అలా చూడదు. దాని ప్రకారం గంజాయి మొక్క నుంచి వచ్చే చరస్ అంటే జిగురు, దాని పూల మొగ్గలు, చివరికి వీటితో తయారు చేసిన ఏ మిక్చర్ అయినా, అది లస్సీ కావచ్చు, ఏదైనా పానీయం కావచ్చు, అన్నీ గంజాయి కిందకే వస్తాయి. అందుకే ఈ డెఫినిషన్ అంత స్పెసిఫిక్గా ఉంటుంది. ఇక ఓపియం డెరివేటివ్. ఇది ఒక పెద్ద గొడుగు లాంటిదన్నమాట. దీని కిందకు మెడికల్ ఓపియం దగ్గర్నుంచి మార్ఫిన్, కోడీన్, చివరికి హెరోయిన్ వరకు అన్నీ వచ్చేస్తాయి. చట్టం చాలా క్లియర్గా ఉంది. ఏ పదార్థంలోనైనా 0.2% కంటే ఎక్కువ మార్ఫిన్ ఉంటే అది చట్టవిరుద్ధం, అంతే. తర్వాత సైకోట్రోపిక్ సబ్స్టెన్స్. దీని డెఫినేషన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదొక లిస్ట్ అన్నమాట. ఏది సైకోట్రోపిక్ డ్రగ్ అనేది చట్టంలో ఒక షెడ్యూల్లో లిస్ట్ చేసి ఉంటుంది. ఎందుకంటే రోజుకో కొత్త సింథటిక్ డ్రగ్ పుట్టుకొస్తుంది. సో ఆ లిస్ట్ని అప్డేట్ చేస్తూ ఉంటే చట్టం కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటుంది. ఇది చాలా తెలివైన ఏర్పాటు. ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయం, small quantity versus commercial quantity. ఈ రెండిటి మధ్య తేడా చాలా చిన్నగా అనిపించొచ్చు, కానీ శిక్షల విషయంలో మాత్రం ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. ఒక చిన్న పరిమాణం పర్సనల్ యూస్ కిందుకొస్తే, కమర్షియల్ క్వాంటిటీ అంటే అమ్మగానికి, ట్రాఫికింగ్ కోసం తెచ్చినట్టు లెక్క.
దొరికిన డ్రగ్ క్వాంటిటీని బట్టే మొత్తం కేసు ఆధారపడి ఉంటుంది. సరే, డ్రగ్స్ అంటే ఏంటో చూసాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ చట్టం ప్రకారం ఏ పనులు చేయడం నేరం, ఏవి కంప్లీట్గా నిషేధించబడ్డాయో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ 8 ప్రకారం డ్రగ్స్తో ఏ సంబంధమున్నా అది నేరమే. కోకా, గంజాయి, ఓపియం మొక్కల్ని పండించటం, డ్రగ్స్ని తయారు చేయడం, దగ్గర ఉంచుకోవడం, అమ్మడం, కొనడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, చివరికి వాడటం కూడా నేరమే. దీనికి ఒకే ఒక్క మినహాయింపు ఉంది. అది కూడా మెడికల్ లేదా సైంటిఫిక్ పనుల కోసం, అది కూడా స్ట్రిక్ట్ లైసెన్స్తో మాత్రమే. ఇక్కడ కాన్షియస్ పొసెషన్ అనే మాట చాలా ముఖ్యం. అంటే స్పృహతో కలిగి ఉండటం. కోర్టు కూడా ఇదే చెప్పింది. ఉదాహరణకు ఎవరైనా మనకు తెలియకుండా మన బ్యాగ్లో డ్రగ్స్ పెట్టారనుకోండి. అది మన దగ్గరే ఉంది, కాని మనకా విషయం తెలియదు. అప్పుడు మనం దోషి కాదు. ఆ డ్రగ్స్ మన దగ్గర ఉన్నాయని మనకు తెలిసి ఉండాలి. అప్పుడే అది నేరమవుతుంది. ఇంత స్ట్రిక్ట్ చట్టం ఉంది, సరే, మరి దీన్ని అమలు చేసేదెవరు? ఈ సిస్టమ్ వెనక ఎవరుంటారు? ఆ అధికారుల గురించి ఇప్పుడు చూద్దాం. ఈ సిస్టంలో చాలా లెవెల్స్ ఉన్నాయి. టాప్లో సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. వీళ్లకు సలహాలివ్వటానికి NDPS కన్సల్టేటివ్ కమిటీ లాంటివి ఉంటాయి. ఇక ఓపియం సాగును కంట్రోల్ చేయటానికి నార్కోటిక్స్ కమిషనర్ ఉంటారు. ఫీల్డ్ లెవెల్లో సెంట్రల్, స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్లు, అంటే ఎన్సీబీ, పోలీసులు, వీళ్లందరూ కలిసి ఈ చట్టాన్ని అమలు చేస్తారు. ఈ యాక్ట్ కేవలం శిక్షించడం గురించే కాదు. ఇందులో ఒక మంచి యాంగిల్ కూడా ఉంది. అదే National Fund for Control of Drug Abuse. ఈ ఫండ్ ద్వారా డ్రగ్స్కి బానిసలైన వాళ్లకు రీహాబిలిటేషన్, ఎడ్యుకేషన్, ప్రివెన్షన్ ప్రోగ్రామ్స్ కోసం డబ్బులు ఖర్చు పెడతారు. అంటే ఇది కేవలం శిక్షించే చట్టం కాదు, బాధితులకు సహాయం చేసే ఒక ఏర్పాటు కూడా. ఓకే, ఫైనల్గా ఈ చట్టంలోనే అత్యంత కీలకమైన, ఇంకా చెప్పాలంటే చాలామంది భయపడే విభాగానికి వచ్చాం. అవే శిక్షలు. ఈ చట్టాన్ని అతిక్రమిస్తే ఎదురయ్యే పరిణామాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. గంజాయి కేసులో ఉదాహరణ చూద్దాం. ఒకవేళ స్మాల్ క్వాంటిటీ దొరికితే ఏడాది వరకు కఠిన కారాగార శిక్ష లేదా 10,000 ఫైన్తో సరిపోవచ్చు. అదే కమర్షియల్ క్వాంటిటీ కన్నా ఎక్కువ కానీ మధ్యలో ఉంటే శిక్ష 10 ఏళ్ల వరకు వెళ్ళొచ్చు, ఫైన్ ₹1,00,000 వరకు ఉంటుంది. ఇక కమర్షియల్ క్వాంటిటీలో దొరికితే మాత్రం మినిమం 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ల వరకు జైలు శిక్ష, ఇంకా 1,00,000 నుంచి 2 లక్షల వరకు జరిమానా ఉంటుంది. చూసారా, క్వాంటిటీ మారే కొద్దీ శిక్ష ఎంత తీవ్రంగా మారుతుందో. ఈ మూడు స్థాయిల శిక్షా విధానం, అంటే స్మాల్, ఇంటర్మీడియట్, కమర్షియల్ క్వాంటిటీ, ఇది కేవలం గంజాయికే కాదు, మిగతా తయారుచేసిన డ్రగ్స్కి కూడా వర్తిస్తుంది. లాజిక్ చాలా సింపుల్. ఎంత ఎక్కువ క్వాంటిటీ దొరికితే శిక్ష అంత కఠినంగా ఉంటుంది. ఈ చట్టం రిపీట్ అఫెండర్ల విషయంలో అస్సలు కనికరం చూపించదు. సెక్షన్ 31 ప్రకారం ఒకసారి ఈ చట్టం కింద శిక్షపడి మళ్లీ అదే నేరం చేస్తే అప్పుడు పడే శిక్ష మామూలుగా ఉండదు. గరిష్ట శిక్షకు 1.5 రెట్లు శిక్ష, జరిమానా ఎదుర్కోవాల్సొస్తుంది. ఇది ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అనమాట.
అంతేకాదు, ఈ చట్టంలో మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉంది. కొన్ని ప్రత్యేకమైన కేసుల్లో, అంటే పెద్ద మొత్తంలో కమర్షియల్ క్వాంటిటీతో మళ్లీ మళ్లీ దొరికితే మరణశిక్ష కూడా విధించవచ్చు. దీనిపై చాలా చర్చలు జరిగాయి, కొన్ని మార్పులు కూడా చేశారు. కానీ ఈ ఒక్క నిబంధన వల్లే ఇండియాలో ప్రపంచంలోనే అత్యంత కఠినమైన డ్రగ్ చట్టాలున్నాయని అంటారు. సో చూశారు కదా, NDPS Act అనేది ఒక సముద్రం లాంటిది. ఇన్వెస్టిగేషన్, ఎన్ఫోర్స్మెంట్ నుంచి రీహాబిలిటేషన్, ఇంటర్నేషనల్ కోఆపరేషన్ వరకు అన్నింటినీ కవర్ చేసే ఒక కంప్లీట్ కోడ్ ఇది. కేవలం శిక్షించడమే కాదు, అసలు ఈ డ్రగ్ సమస్యను దేశం నుంచి తరిమికొట్టడమే దీని అసలు లక్ష్యం. అయితే ఇక్కడొక ప్రశ్న ఉంది. ఈ చట్టం వచ్చింది 1985లో. ఇప్పుడు మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. రోజూ కొత్త కొత్త సింథెటిక్ డ్రగ్స్ పుట్టుకొస్తున్నాయి. అవి అఫీషియల్ లిస్ట్లో కూడా ఉండట్లేదు. మరి ఇన్ని సంవత్సరాల క్రితం రాసిన ఈ చట్టం ఇప్పటి ఆధునిక సవాళ్లను ఎదుర్కోగలదా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.